ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకమైన వస్తువులను తీసుకుంటే ఏమన్నా అవుతుందేమో అని చాలామంది ఆ వస్తువులను ఇంట్లోకి తీసుకురాకుండా బయటే పెట్టేస్తారు. మరణించిన వారి జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకోవచ్చా? ఒకవేళ తీసుకుంటే ఏమి జరుగుతుంది? ఆ వస్తువులను ఇంట్లోకి తీసుకెళ్ళి వాడుకోవచ్చా? ఆ వస్తువులను మన ఇంట్లోకి తెస్తే వారి కీడు మన ఇంటికి వస్తుందా? దినం భోజనాలు చేయవచ్చా? ఒకవేళ చేస్తే ఏమి జరుగుతుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు మరణించిన వారి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును ఇస్తూ ఉంటారు. చాలామంది స్టీలు ప్లేట్స్, స్టీలు బాక్సులు, స్టీలు గ్లాసులు ఇస్తూ ఉంటారు. సాధారణంగా ఎవరైనా మరణిస్తే పదకొండు లేదా పదమూడు రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అన్న సంతర్పణ అంటే చుట్టాలను, బంధువులను, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టడం. ఇలా పెట్టడాన్ని దినం భోజనాలు అని కూడా అంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడతారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్లే అని చాలామంది దినం భోజనాలకు అస్సలు వెళ్ళరు. కానీ ఇదంతా అపోహ మాత్రమే అని పండితులు అంటున్నారు. ఇలాంటివి అస్సలు నమ్మకండి అని కూడా అంటున్నారు. దినం భోజనాలకు వెళ్తే మనకి చాలా మంచి జరుగుతుందని పండితులు సూచిస్తున్నారు. అసలు ఎవరైనా చనిపోయినప్పుడు ఇలా అందరికీ అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే రుణం తీరుతుంది అని అందరికీ భోజనాలు పెడతారు. దినం భోజనాలను పితృదేవతల ప్రసాదమని, ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాల్లో చెప్పబడింది. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ అన్నదానం వల్ల చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం చేకూరుతుంది. దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. చనిపోయిన పదకొండు లేదా పదమూడు రోజులలో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దానివల్ల ఎటువంటి చెడు కీడు మనకి జరగదు. అంతేకాకుండా ఆ భోజనాన్ని మీరు తినడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. భోజనాలు పెట్టిన తరువాత చాలామంది చనిపోయిన వారి పేరును చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును ఇస్తూ ఉంటారు. ఆ వస్తువులపై చనిపోయిన వారి పేరు మరియు చనిపోయిన తేదీ రాసి వాటిని జ్ఞాపకార్థంగా దినానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు.
అలాగే పూజలు చేసేటప్పుడు కూడా వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థపు వస్తువులను ఎవరైనా వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి చేరుతుంది. కాబట్టి ఎలాంటి భయాలు మీ మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా దినం భోజనాలకు వెళ్ళవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ జ్ఞాపకార్థం వస్తువులను నిరభ్యంతరంగా తీసుకొని వాడుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తున్నారు. కానీ అది చాలా తప్పు. ఎప్పుడు స్టీలు వస్తువులను దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా చిన్న రాగి వస్తువులు కానీ లేదా చిన్న ఇత్తడి వస్తువులు కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వాలి. వీలైనంత వరకు స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వకండి. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులను ఇచ్చేంత స్తోమత లేదు అనుకునేవారు దానికి బదులుగా చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు ఇచ్చి అన్నదానం చేస్తే సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. అలాగే స్వర్గలోక పుణ్యలోక ప్రాప్తి లభిస్తుంది. కనుక చనిపోయిన వారి పేరు మీద జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.